మనోహరి రెడీ అవుతూ ఉంటే ఓనర్ గారు అంటూ చెంబా రావడంతో ఏంటి చెంబా ఈ కొత్త పిలుపేంటి అని మనోహరి అంటుంది. బాగీ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంటికి యజమానురాలివి నువ్వే కదా, అందుకే అలా పిలిచాను అని చెంబా అంటుంది. ఎప్పుడో కావాల్సింది ఇన్నేళ్ళకయ్యాను అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంటి బయట పిల్లలు కృష్ణాష్టమి వేడుకలంటూ చాలా హడావిడి చేస్తున్నారు. వాళ్ళ బుజ్జమ్మ తిరిగి వస్తుంది, ఆ పాదముద్రలపై నడిచి వస్తుందని తెగ ఊబలాట పడుతున్నారు అని చెంబా అంటూ ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు కదా అని మనోహరి అంటే, దానికి ఆ రాతోడు ఉన్నాడు కదా, ఈ ఇంటికి గ్రహణం పట్టింది శని పట్టింది అంటూ మన ఇద్దరిని ఆడిపోసుకుంటున్నాడు అని చెంబా అంటుంది. ఉండు వాళ్ళ సంగతి ఇప్పుడే చెప్తాను అని మనోహరి అంటుంది. ఆగు మనోహరి, ఆ అమరేంద్ర ఇంట్లోనే ఉన్నాడు, అప్పుడు ఆ పిల్లల్ని ఏమీ అనకు, మళ్ళీ అమర్కి కోపం వస్తుంది అని చెంబా అనడంతో, 5 ఏళ్ల నుండి అమరేంద్ర ఇంట్లోనే ఉంటున్నాడు, నేను ఆ పిల్లల్ని కొట్టినా తిట్టినా అజమాయిషి చేసిన అమర్ మాటైనా మాట్లాడుతున్నాడా, ఇంకా వాళ్ళని తిడుతున్నాడు కదా, పైగా నన్ను వెనకేసుకు వస్తున్నాడు అని మనోహరి అంటే, కానీ వెనకేసుకు వస్తున్నాడు కానీ తన పక్కన స్థానమైతే నీకు ఇవ్వలేదు కదా మనోహరి అని చెంబా అంటుంది. అయినా అదెలా మనోహరి, అమర్ నిన్నెలా వెనకేసుకు వస్తున్నాడు, ఏం మాయ చేశావు అని చెంబా అంటే, బాగీని ఈ ఇంట్లో నుండి పంపించిన దాన్ని అమర్ని నా వైపు తిప్పుకోలేనా, అయినా బాగీ మీద కోపంతో అమర్ నన్ను వెనకేసుకు వస్తున్నాడు, ఈ ఇంటికి యజమానురాలనయ్యాను, పిల్లలకి కేర్ టేకర్ అయ్యాను, ఇక అమర్ పక్కన స్థానం సంపాదించడం ఒక్కటే మిగిలింది అని మనోహరి అంటే, నేను కూడా ఆ రోజు కోసమే వెయిట్ చేస్తున్నాను మనోహరి, నువ్వు త్వరగా అమరేంద్రని సొంతం చేసుకోవాలి అని చెంబా అంటే, ఈ 2 ఏళ్లలో అది కూడా పూర్తయిపోతుంది చెంబా, ఆ తర్వాత బాగి తిరిగి వచ్చినా కూడా ఏమీ చేయలేదు అది, ఎందుకంటే అమర్ నా సొంతమైపోయి ఉంటాడు అని మనోహరి అంటుంది. సరే రా ముందు ఆ పిల్లల సంగతి చూద్దువా అని చెంబా అంటుంది. ఇక మనోహరి చాలా కోపంగా బయటికి వచ్చి ఏ ఏ ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటే, మేము పాదముద్రలు వేస్తున్నాము, మా బుజ్జమ్మ ఈ పాదముద్రల మీదే నడిచి వస్తుంది అని పిల్లలు సంతోషంగా చెప్తూ ఉంటే, ఏంటి బుజ్జమ్మ ఎవరు అని మనోహరి అంటుంది. అదేంటంటే మా మిస్ అమ్మ బుజ్జమ్మ ఏంటి మీరు అలా మాట్లాడుతున్నారు అని పిల్లలు అంటూ ఉంటారు. దాంతో మనోహరి చాలా కోపంగా అక్కడ ఉన్న డెకరేషన్ని పూలు మామిడాకులు అన్నీ కూడా పీకేస్తూ ఉంటుంది. ఆ పాత ముద్రల్ని కూడా మొత్తం చెరిపేస్తూ ఉంటుంది. ఆంటీ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని పిల్లలు నిలదీస్తూ ఉంటే, ఏంటి ఈ వేస్ట్ ఆటలన్నీ కూడా, వెళ్ళిపోయిన వారు ఎప్పటికీ తిరిగి రారు, అంత టైం వేస్ట్ అని మనోహరి అంటే, మా చెల్లి తిరిగి వస్తుందని మేము ఆశపడుతూ ఎదురు చూస్తే మీకు వచ్చిన నష్టమేంటి అని ఆకాశ అనంత్ నిలదీస్తూ ఉంటారు. ఏంట్రా నాకే ఎదురు చెప్తున్నావు, చెంప పగలగొట్టేస్తాను జాగ్రత్త అని మనోహరి వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏంటి మనోహరి గారు పిల్లల మీద అలా నోరు పారేసుకుంటున్నారు, వీళ్ళ కన్న తల్లి కానీ అమ్మలా చూసుకున్న మిస్సమ్మ కానీ ఏ రోజు వీళ్ళని కొట్టలేదు, చెయ్యెత్తలేదు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని రాథోడ్ అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి రాథోడ్ అని అరుస్తూ గట్టిగా, ఎందుకు మనోహరి మీద ఎందుకు అలా అరుస్తున్నావు అని నిలదీస్తూ ఉంటాడు. సార్ మనోహరి మేడం గారు ఉత్తి పుణ్యానికే పిల్లల మీద అరుస్తున్నారు అని రాథోడ్ చెప్తే, లేదు అమర్, నేను చదువుకోమని చెప్తున్నాను అంతే అని మనోహరి మాట మారుస్తుంది. లేదు డాడ్, ఆంటీ మా పైన ఊరికే అరుస్తుంది అని అంజు అంటే, అవును మేము కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటుంటే ఆంటీ వద్దని అరుస్తున్నారు అని అమ్ము కూడా చెప్తుంది. చూడండి డాడ్, మేము ఎంతో కష్టపడి చేసిన డెకరేషన్ని ఆంటీ పాడు చేసేసింది అని ఆనంద్ అంటే, ఏ రోజైనా మిస్ అమ్మ బుజ్జమ్మ ఇంటికి తిరిగి వస్తారని మేము కృష్ణుడి పాదముద్రలు వేస్తూ ఉంటే అని ఆకాష్ చెప్తూ ఉంటే, స్టాప్ it అని అమర్ అరుస్తూ ఉంటాడు. ఈ ఇంట్లో మిస్ అమ్మ అనే పదం వినిపించకూడదు, తనను ఎవరూ తలుచుకోకూడదు అని నేను చెప్పాను కదా, నా మాట అంటే అసలు రెస్పెక్ట్ లేదా మీ అందరికీ, ఏమైంది అని అమర్ అరుస్తూ ఉంటాడు. అది కాదు డాడ్ అని అమ్ము అంటుంది. అమ్ముని కూడా షటప్ అని అమర్ గట్టిగా అరుస్తూ, అందరికంటే పెద్దదానివి నువ్వే, అందరికంటే తెలివిగా ఉండాల్సిన దానివి కూడా నువ్వే, are you out of mind అని అమర్ తిడుతూ ఉంటే, అయ్యో అమర్ పిల్లల మీద సీరియస్ అవ్వకు, పిల్లలకి నేను చెప్తాను కదా అని మనోహరి అంటుంది. వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎవరూ ఆలోచించకండి, మీ గార్డియన్ కేర్ టేకర్ 5 ఏళ్ళుగా అన్నీ మనోహరియే అండ్ గాడ్ తను ఏం చెప్తే అదే చెయ్యండి, తన మాటే నా మాట, నా మాటే తన మాట, అండర్స్టాండ్ అని అమర్ అరుస్తూ ఉంటాడు. అమర్ పిల్లలకు అర్థమయ్యేలా నేను చెప్తాను కదా, యాదమ్మ పిల్లలకి టిఫిన్ రెడీ చేయి, రండి పిల్లలు రండి, టిఫిన్ తిన్న తర్వాత మీరు చదువుకోవాలి అని మనోహరి పిల్లల్ని చెంబాని లోపలికి తీసుకువెళ్తుంది. ఏంటి సార్ ఇదంతా, మిస్ అమ్మ మీద ఎందుకింత కోపం అని రాథోడ్ నిలదీస్తూ ఉంటాడు. ఎందుకో నీకు తెలియదా రాథోడ్, తను వెళ్ళిపోయి నాకు మిగిల్చిన గాయం నీకు తెలీదా? నేను తనని ఎంత ప్రేమించానో నీకు తెలీదా? అరుంధతి స్థానాన్ని ఇచ్చాను, అరుంధతిని ఎంత ప్రేమించానో తనని కూడా అంతే ప్రేమించి తనని సంపూర్ణంగా నా భార్యగా నా పిల్లలకి తల్లిలా స్వీకరించాను. తన ఇష్టాయిష్టాలు తెలుసుకొని తను అడగకముందే అన్నీ చేకూర్చాను, సమకూర్చాను. నేను ఇంత చేస్తే తను చేసిందేంటి? నాతో మాట మాత్రం చెప్పకుండా నా నుంచి వెళ్ళిపోయింది. అంతేకాకుండా నా నుండి బిడ్డను కూడా దూరంగా తీసుకువెళ్ళిపోయింది. కారణమేంటో తెలియక నేను ఎంత కుల్లి కుల్లి ఏడ్చానో నాకే తెలుసు రాథోడ్, తను నన్ను మోసం చేసింది అని అమర్ అంటూ ఉంటే, సార్ అలా మాట్లాడకండి సార్, మిస్ అమ్మ మోసం చేసిందని మాత్రం మాట్లాడకండి సార్, మిస్ అమ్మ అలా చేసిందంటే ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది, అది మీతో కూడా చెప్పకూడని అయి ఉంటుంది సార్, అలా అపార్థం చేసుకోకండి సార్ అని రాథోడ్ ఏడుస్తూ వేడుకుంటూ ఉంటాడు. ఎనఫ్ రాథోడ్, ఇక తను వెళ్ళిపోయిన తర్వాత తన జ్ఞాపకాలను కూడా వదిలేశాను అని అమర్ అంటాడు. సార్ మీరు ఆ బాధ్యతతో పాటు పిల్లల్ని కూడా వదిలేశారు సార్, పిల్లల్ని ఆ మనోహరి చేతిలో పెట్టారు సార్, ఆ మనోహరి ఏమో పిల్లలపై పెత్తనం చేస్తుంది సార్, మీతో చెప్పుకోలేక ఆ మనోహరిని కాదనలేక పిల్లలు మధ్యలో నలిగిపోతున్నారు సార్ అని రాథోడ్ ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. చూడు రాథోడ్, నువ్వు మనోహర్ని అపార్థం చేసుకుంటూ, మనోహరికంటూ ఒక లైఫ్ ఉంది, కానీ తను నా కోసం నా పిల్లల కోసం ఇక్కడే ఉండిపోయింది. మనోహరి నీడలో పిల్లలు చాలా బాగా ఉంటారు. తను బాధ్యత లేకుండా వెళ్ళిపోతే మనోహరి బాధ్యతను తీసుకుంది. నా దృష్టిలో మనోహరియే గొప్పది అని అమర్ చెప్తూ ఉంటే, ఆ మనోహరి పాము సార్, మిమ్మల్ని సొంతం చేసుకోవడం కోసమే ఇలా చేస్తుంది. మిస్ అమ్మ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది. ఆరు మేడంని చంపింది ఆ మనోహరియే సార్.
ఇప్పుడు మిస్సమ్మ వెళ్ళిపోవడానికి కూడా కారణం ఆ అయి ఉంటుంది సార్ అని రాథోడ్ మనసులో అనుకుంటూ ఉంటే, మనోహరిని తప్పు పట్టకు రాథోడ్, తను లేకపోతే నేను లేను, ఈ ఇల్లు లేదు, నా పిల్లలు లేరు అని అమర్ చెప్తూ ఉంటాడు. అయ్యో దేవుడా, ఎలాంటి దుస్థితి తీసుకొచ్చావయ్యా, ఈ ఇంటిని కాపాడేది ఎవరు? దేవత ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, దయ్యం చేతిలో ఈ ఇంటిని పెట్టావు అని రాథోడ్ ఏడుస్తూ ఉంటాడు. తర్వాత సరస్వతి మేడంకి ఒక కొరియర్ రావడంతో, అమ్మ బాగి ఇదిగో నీకే ఈ కొరియర్ వచ్చింది అని సరస్వతి తీసుకువచ్చి ఇస్తుంది. ఇక ఆ లెటర్ చదివిన బాగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటమ్మా లెటర్ చదివి సంతోషంగా ఏదో న్యూస్ చెప్తావనుకుంటే అలా షాక్ అయిపోయావు అని సరస్వతి వార్డెన్ అడుగుతూ ఉంటుంది. మేడం ఇది ఎలా సాధ్యం మేడం, బుజ్జమ్మకి మిలిటరీ స్కూల్లో సీట్ వచ్చింది, అసలు నేను అప్లైయే చేయలేదు, ఆ స్కూల్లో సీట్ ఎలా వచ్చిందో సాధ్యం ఎలా అయిందో అర్థం కావటం లేదు మేడం అని బాగి అనడంతో, నేనే అప్లై చేశానమ్మా, మిగతా పిల్లలతో పాటు నేను ఆరు పాపకి అప్లై చేయించాను, ఆరు పాపకి ఏం తక్కువ, చాలా తెలివైంది, తెలుగు రాష్ట్రాల్లో మంచి ఉత్తీర్ణతతో పాస్ అయింది, ఆ స్కూల్లో సీటు వస్తే చాలా మంచిది అని నేనే అప్లై చేశాను, ఆరు సాధించేసిందమ్మా, పైగా ఆ స్కూల్లో చేర్పిస్తే ఫ్రీ సీట్తో పాటే స్కాలర్షిప్ కూడా వస్తుంది, చదువు కూడా చాలా బాగుంటుంది, చేర్పించేద్దాము అని సరస్వతి అంటుంది. అదేంటి మేడం ఆ స్కూల్ ఉండేది హైదరాబాద్లో అని బాగి కంగారు పడుతూ ఉంటుంది. అదేంటమ్మా బాగి, హైదరాబాద్లో అయితే ఏంటి, ఆ ఊరు గురించి నీకు చాలా బాగా తెలుసు కదా, చేర్పించేద్దాం అని సరస్వతి వార్డెన్ అంటే, మేడం నేను ఆ ఊరిని పిల్లల్ని ఆయన్ని వదిలేసి వచ్చిన సంగతి మీకు తెలిసిందే కదా, మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ కంటపడితే ఇంకేమైనా ఉందా అని బాగి అంటుంది. చూడమ్మా బాగి, ఆ స్కూల్లో చదివితే ఆరు ఫ్యూచర్ చాలా బాగుంటుంది, నువ్వు వద్దనడానికి వీల్లేదు, కావాలంటే అక్కడ మన ఆశ్రమంలో ఉండండి, రాజుగారు మీకు తోడుగా ఉంటారు, ఆరు రోజు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటుంది, నువ్వు ఆశ్రమంలోనే ఉండొచ్చు, ఎవరికంటా పడకుండా ఉండు అని సరస్వతి వార్డెన్ అంటే, కానీ 2 ఏళ్ళు నేను ఎవరికంటా పడకుండా ఉండడం చాలా కష్టం మేడం, నేను కనబడిన మరుక్షణం నన్ను ఆ ఇంటికి తీసుకువెళ్ళిపోతారు, అప్పుడు అమ్ము భవిష్యత్ ఏంటి, అమ్ముని ఎలా కాపాడుకోవాలి, వద్దు మేడం అని బాగి ఎంత చెప్తున్నా కూడా నేను బస్ టికెట్ కూడా బుక్ చేసేసాను, వాళ్ళు స్కూల్ వాళ్ళు వెంటనే వచ్చి జాయిన్ అయిపోమని చెప్పారు, నువ్వు వెళ్ళకపోతే ఆరు ఫ్యూచర్ పాడైపోతుంది, ఆరు కోసం నువ్వు వెళ్ళి తీరాల్సిందే, ఇంకేం మాట్లాడకు అని సరస్వతి తేల్చి చెప్పేస్తుంది. అయ్యో అసలు నాకు చెప్పకుండా బుజ్జమ్మ ఎందుకు రాసింది, అసలు బుజ్జమ్మ ఎక్కడా అని బాగి అనుకుంటూ వెతుకుతూ ఉంటుంది. పిల్లలతో ఆడుకుంటున్న బుజ్జమ్మని, బుజ్జమ్మ ఇలా రా, అసలు నువ్వు ఈ ఎగ్జామ్ ఎప్పుడు రాసావు అని బాగి అడుగుతూ ఉంటే, ఎప్పుడో రాశానుగా, నాకు హైదరాబాద్ వెళ్ళాలని ఉంది, అక్కడ ఏదో ఉందనిపిస్తుంది, మనకు మంచి జరుగుతుందనిపిస్తుంది అని బుజ్జమ్మ అంటూ ఉంటే, అక్కడే మీ నాన్న, అక్కలు, అన్నలు, ఇల్లు అన్నీ కూడా ఉన్నాయి, మీ నాన్న ఆ స్కూల్కి ఎంతో డబ్బు డొనేషన్ చేశాడు, ఆ డబ్బులతో నువ్వు చదువుకోవాలనుకుంటున్నావా అని బాగి మనసులో అనుకుంటూ ఉంటే, అమ్మా అక్కడికి వెళ్తే నాకు స్కాలర్షిప్ కూడా వస్తుంది కదమ్మా, అది మనకు మంచిదే కదా, అయినా నాకు హైదరాబాద్ వెళ్ళాలి, చూడాలని ఉందమ్మా, వెళ్దామమ్మా అని బుజ్జమ్మ అంటే బాగి ఆలోచిస్తూ ఉంటుంది.